అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మంచి శుభవార్తలను అయితే అందుకోవడం జరుగుతుంది. అయితే ఆ మూడు పెద్ద శుభవార్తలను అందుకున్న తర్వాత మీరు మరి మీ బంధుమిత్రులతోటి ఆ శుభవార్తలను పంచుకుంటారు. ఇక పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. అన్ని శుభాలే అందుకునే అవకాశాలు ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. ఈరోజు మీ ప్రవర్తనతోటి అందరూ కూడా ఇట్టే మీ వైపు ఆకర్షితులవుతారు. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆహ్లాదకరమైన ప్రదేశాలకు ప్రేమికులు వెళ్ళి మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజైతే ఈ రాశి ప్రేమలో పడని వారైతే ఈ రోజు ప్రేమలో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకరు మీ వైపు ఆకర్షితులు అవుతున్నారు, ప్రేమలో ఉన్నారనే విషయాన్ని బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మరి ఎక్కువగా ఉత్తమమైన రోజుగా ఉంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం కూడా దక్కించుకోగలుగుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునేటటువంటి వారి కోరిక కూడా తొందరలో నెరవేరబోతుంది. విదేశాలకు సంబంధించినటువంటి చదువుకు సంబంధించినటువంటి ఆటంకాలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తొలగించబడేటటువంటి మార్గాలు అనేవి లభించటం అనేది సాధ్యమవుతుంది ఈరోజు. మరియు ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతోటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల ఫలితాలు అందుకుంటారు. అనవసరపు ఖర్చులు లేకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే సంఘటనలకు దూరంగా ఉండడం చాలా అవసరము. ఈరోజు రాశివారు మాత్రం ఆరోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. వేళ ప్రకారం ఆహారం సేకరించాలి. వేళ ప్రకారము విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. మరియు సరైన నిద్ర చాలా అవసరం అవుతుంది. కలహాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ప్రతికూల ఆలోచనలు అసలు దగ్గరకు కూడా రానివ్వకండి. ప్రయాణంలో అప్రమత్తంగా ఉండాలి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి కాబట్టి చిన్న అనారోగ్య సమస్య అయినా సరే వెంటనే మందులను సేకరించండి. ఈ రోజు రాశివారు ఆదిత్య హృదయ పారాయణంతో మెరుగైన ఫలితాలను ఖచ్చితంగా అందుకోగలుగుతారు. దాంతోపాటు ఏదైనా ఆటంకాలు ఉన్నా కూడా అవి ఖచ్చితంగా తొలగించబడతాయి. మీరు చింతించాల్సిన అవసరం ఏమాత్రము లేదు. చక్కని సమయాన్ని అయితే ఈరోజు మీరు కుటుంబ సభ్యులతో గడపగలుగుతారు. సాయంత్రం పూట భార్య పిల్లల్ని బయటకు తీసుకుని వెళ్ళే ప్రయత్నాలు కూడా చేస్తారు. మంచి షాపింగ్ కొరకు మంచి ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మంచి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంటికి సంబంధించిన వస్తువులు అయినా సరే, మరి ఏదైనా అలంకరణ వస్తువులు అయినా సరే ఎక్కువగా కొనుగోలు చేసే ప్రయత్నాలు అయితే చేయడం అనేది సాధ్యమవుతుంది. డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఒక సంఘటన రోజు మనోబలాన్ని పెంచే విధంగా అయితే రోజు ఉంటుంది. ఏదైనా సరే ఎవరైనా సరే మీకు పని చేయమని అడిగితే మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎవరైనా ఆడవారు మిమ్మల్ని ఏదైనా పని చేయమని అడిగితే ఖచ్చితంగా చేయండి. లేకుంటే మాత్రము మరి కోపం వచ్చేసి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఇటువంటి విషయాల్లో కాస్త శ్రద్ధ వహిస్తే మంచిది. మీరు కుటుంబంలో కొంత ఈరోజు ఏదైనా సరే వేడుకకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అత్యంత నెమ్మదిగా సంచరించేటటువంటి వ్యక్తులతోటి కలుస్తూ ఉంటారు. మీరు ఈరోజు మాత్రము మీరు వేగాన్ని పెంచాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు చేసిన ప్రతి పనిలో కూడా తొందరపడితనం అనేది అవసరం అవుతుంది. ఎందుకంటే అతి వేగం కూడా ప్రమాదకరమే, అతి నిదానం కూడా ప్రమాదకరమే. కాబట్టి సరైన సమయంలో పని పూర్తయ్యే విధంగా మీరు చేస్తే ఈరోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. కొన్నాళ్ళ నుంచి మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలన్నింటికీ ఈరోజు పరిష్కారం దొరకబోతుంది. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా పెద్దల అంగీకారంతో పెళ్లి కుదురుతుంది. కెరీర్ పరంగా ఉన్నత స్థాయికి కూడా చేరుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి సమయంలో మంచి లాభాలను అందుకోవడం అనేది సాధ్యమవుతుంది ఖచ్చితంగా. మీరు మాత్రం ఎటువంటి మరి ఆలోచన, నెగిటివ్ ఆలోచనలు అనేవి దరిచేరకుండా చూసుకోవాల్సి ఉంటుంది. మరియు పాజిటివ్ ఆలోచనల ద్వారా మాత్రమే మీ పనులు జరుగుతాయి, ఇది గుర్తించాలి. రోజు రాశి వారికి మాత్రము వృత్తిపరంగా మంచి, సాధారణంగా మంచి రోజుగానే ఉంది. పనిలో శ్రద్ధ పెట్టాలి. సహోద్యోగులతోటి తగాదాలు లేకుండా చూసుకోవడం చాలా అవసరం. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టడానికి మాత్రం తొందరపడకూడదు. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. అనవసరపు ఖర్చులను తగ్గించుకుంటే మంచిది. కుటుంబ సభ్యులతోటి సాధారణ సంబంధాలు కూడా ఉంటాయి. అయితే మంచి సంబంధాలు ఏర్పరచుకోవాలంటే మరి బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం మంచిది. కలిసొచ్చే రంగు అయితే పసుపు రంగుగా ఉంది. ఈ రోజు రాశి వారికి మాత్రం పసుపు రంగు దుస్తులను ధరిస్తే మాత్రం మేలు కలుగుతుంది. అదృష్టపు సంఖ్య చూసినట్లయితే కనుక 3. ఇక ఈరోజు రాశివారు మాత్రము మరి చూసినట్లయితే గనక సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించటం వలన, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పేదలకు అన్నదానం చేయటం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. మనసుకు ప్రశాంతత దక్కుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.